Welcome to the Bird Media. నేను మీ pavankrishnamurthy. ఎలాంటి సమాజంలో మనం బ్రతుకుతున్నాం? మనుషుల్ని మనం నమ్మాలంటారా నిజంగానే? అంటే ప్రతి ఒక్కళ్ళలో కూడా మంచి చెడు అనేవి రెండు ఉంటాయి. మంచిని మనం ఆదరిస్తాం, చెడుని పక్కన పెడతాం, బాగానే ఉంది. కానీ మంచి ముసుగులో కూడా చెడు చేస్తూ ఉంటే ఏమనుకోవాలి? అంటే మనం మనుషుల్ని నమ్మాలి కాబట్టి నమ్ముతున్నాం. కానీ మనుషుల్ని నమ్మడానికే లేదు అన్న పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు. ఎందుకనంటే అన్నిట్లో కూడా ఏ సెగ్మెంట్ తీసుకున్నా ప్రతి దాంట్లో మోసమే జరుగుతోంది. కల్తీ, ప్రతి దాంట్లోనూ కల్తీ. క్వాలిటీ ప్రోడక్ట్ అనేది ముఖ్యంగా మనం బతకడానికి ఏం కావాలండి? కూడు, గూడు, గుడ్డ, ఈ మూడే కదా. అన్నిట్లోనూ కల్తీయే. సరే, గూడు గుడ్డ ఈ రెండు పక్కన పెడదాం, కూడు గురించి మాట్లాడుకుందాం కాసేపు. మార్కెట్లో మనం కొనుక్కుంటున్నాం అనేక వస్తువులు, ప్రతి దాంట్లోనూ కల్తీ జరుగుతూనే ఉంది. 100కి 100% ఆర్గానిక్గా అంటే ఎటువంటి కల్తీ లేనటువంటివి మనకు దొరుకుతున్నాయంటున్నారా? మనం పీల్చే గాలి దగ్గర నుంచి అన్నీ కలుషితం అయిపోతున్నాయని మనం అంటున్నాం. కానీ ఉన్న ఈ చిన్న జీవితంలో కనీసం కడుపు నిండా ప్రశాంతంగా తినడానికి కూడా లేకుండా కొంతమంది చేస్తున్నారు. మనుషులే, మనతో పాటు మన పక్కనే ఉండేటువంటి మనుషులే. ఎందుకంటే ఈ వీడియో చూసిన తర్వాత అనిపించింది, ఇంకెన్నాళ్ళు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్, విజిలెన్స్ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటే ఫసాయ్ అనేది ఒకటి ఉంది, అది ఏం చేస్తుంది, ఎంతకాలం మనం ఈ విషయాలను తింటూ ఉండాలి అన్నటువంటి అనుమానాలు కూడా కలుగుతున్నాయి. ఒక్కసారి ఈ వీడియో మీరు చూడండి. వీడియో చూశారు కదా, ఇందులో ఉన్నది ఏంటంటే టైటానియం డయాక్సైడ్, టర్మరిక్ పౌడర్, ఈ రెండు కలిపి అల్లం వెల్లుల్లి పేస్టు ఇవి తయారు చేస్తున్నారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ మామూలుగా మనం ఇంట్లో మసాలా కింద అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలంటే ఏం చేస్తాం? వెల్లిపాయలు ఒక రెండు తీసుకుంటాం, అల్లం ముక్క తీసుకుంటాం, చితక్కొట్టి శుభ్రంగా గుండ రోట్లో వేసి దాన్ని వాడుకుంటాం ఫ్రెష్గా. కానీ ఈ మధ్య ఏమవుతుందంటే చాలామందికి ఇంట్లో చేసుకోవాలి అంటే బద్ధకం అనుకోవచ్చు, లేదంటే టైం సరిపోకపోవచ్చు. ఎందుకంటే ఉద్యోగాలకు పరిగెడుతూ ఉంటాం కదా, వేరే బాధ్యతలు ఇవన్నీ కూడా ఉంటాయి కదా. ఇంట్లో చేసుకోలేక ఇన్స్టంట్గా కలిపిన ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లు అనేక కంపెనీలు ఉన్నాయి తయారు చేసేటువంటివి, పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఉన్నాయి. సో వీటి దగ్గర నుంచి అవి ఆ పేస్ట్ని ఇన్స్టంట్గా ఉన్నదాన్ని కొనుక్కు తెచ్చుకుంటున్నాం. ఆ కొనుక్కు తెచ్చుకునే దాంట్లో కలిపేవేంటి తెలుసా? Turmeric powder.
టైటానియం డయాక్సైడ్ విషం. ఇవి తింటే ఏమవుతుందో తెలుసా? కిడ్నీలు వెంటనే పాడైపోతాయి, కిడ్నీ సిస్టమ్ మొత్తం పోతుంది, కోమాలకు వెళ్ళేటువంటి ప్రమాదం ఉంది. ఇది తెలంగాణలో పాత బస్తీ బండ్లగూడలో. ఇక్కడే కాదు, నేరేడ్మెట్ కావచ్చు, సైనిక్పురి దగ్గర కావచ్చు, బండ్లగూడ ఈ పాత బస్తీ ఏరియా కావచ్చు, ఊరి శివార్లు కావచ్చు, ఆయిల్స్, ఈ పేస్ట్లు ప్రతి ఒక్కటి కూడా కల్తీ అవుతూనే ఉన్నాయి, కల్తీ అవుతూనే ఉన్నాయి. ఆఖరికి కూరగాయలు కూడా, కీరా దోసకాయలు వెంటనే పెరగాలి, మనకు ఆ రంగులో మంచిగా కనిపించాలి అని చెప్పి ఇంజక్షన్లు ఇస్తున్నారు వాటికి. ఎరువులు ఎక్కువగా వేసేసి ఎక్కువ మోతాదులో దిగుబడి వచ్చేసేయాలి, వెంటనే డిమాండ్కి తగ్గ సప్లై చేయాలి కాబట్టి అని పెద్ద పెద్ద కంపెనీలు మ్యానుఫ్యాక్చర్ చేసి వీటన్నిటినీ కూడా మనకి ఇన్స్టంట్ పేస్ట్లు కానీ పౌడర్లు కానీ ఇస్తే వాటికి కాస్ట్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ ఎక్కువ కాబట్టి. అంటే మనం ఇంటిని పూర్తిగా వదిలేసాం, మొత్తం అంతా బయటే ఆధారపడిపోయాం. ఎందుకులే ఇంట్లో ఉంటే కారపొళ్ళు ఇవన్నీ మనం దంచుకోవాలి. ఇదివరకు రోజుల్లో ఇంట్లో అమ్మమ్మలు, తాతయ్యలు, నానమ్మలు వీళ్ళందరూ ఉన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు కుటుంబం, ఉమ్మడి కుటుంబ వ్యవస్థలో అన్నీ మన ఇంట్లోనే ఉండేవి. కూరగాయల దగ్గర నుంచి బయట కొనుక్కోవడం చాలా తక్కువ, బయట నుంచి తేవడం చాలా తక్కువ. అందుకే వాళ్ళు 100 ఏళ్ళు, 120 ఏళ్ళు ఆ విధంగా ఇంకా జీవించున్నారు చాలామంది. కానీ ఈ రోజుల్లో మనకి అప్పుడే పుట్టే బిడ్డ దగ్గర నుంచి కూడా షుగర్లు, బీపీలు. పుట్టే బిడ్డకి షుగర్ ఏంటండి? ఇగో ఇలాంటి తిళ్ళు ఇలాంటివన్నీ తినడం వల్లే. మిమ్మల్ని యోగా చేయండి, ఎక్సర్సైజ్ చేసేయండి, ఇంకోటి చేయండి అని అవి ఏమీ చెప్పట్లేదు. నిజంగా బద్ధకం అయితే దాన్ని ఏం కాదనలేం, పక్కన పెట్టేసి సరైన తిండి కనీసం తినేది, కడుపు నిండా తినేది, కడుపుకింత తినేది, క్వాలిటీ తింటే ఏం పోతుంది, ఇంట్లో చేసుకుని తింటే ఏం పోతుంది? ఇవి మనం కొనుక్కోవడం మాత్రమే కాదు, బయట దొరికే ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు, అనేక హోటల్స్, వీటికి కూడా వీళ్ళు బాటిళ్ళు ఇవన్నీ కూడా సప్లై చేస్తే వాళ్ళు కూడా దాంట్లో అవే వాడుతున్నారు. మనం ఏం వాళ్ళ కిచెన్లోకి వెళ్ళి తొంగి చూడం కదా. ఇటీవల కాలంలో చూస్తున్నాం మనం హైదరాబాద్లో అనేక రెస్టారెంట్ల మీద, ఫేమస్ రెస్టారెంట్ల మీద దాడులు జరుగుతున్నాయి. ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ అక్కడికి వెళ్ళి దాడులు చేసి చెక్ చేస్తున్నారు. ఎక్స్పైరీ అయిపోయినటువంటి వస్తువులు, ఆల్రెడీ ముందు 2 రోజుల క్రితం వండినటువంటివి అవన్నీ కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి తర్వాత మళ్ళీ వేడి చేసి ఇచ్చేస్తున్నారు కస్టమర్లకి. సరే, వాళ్ళ లాభాపేక్ష లేదంటే వాళ్ళ వ్యాపారంలో ఏం చేస్తారనేది వాళ్ళది, కానీ వచ్చే కస్టమర్ల ప్రాణాలతో చెలగాటం అనేక హోటల్స్లో. మనం ఇంటికి తీసుకెళ్ళేది అది విషమా లేదంటే మనకి ఆరోగ్యానికి మంచిదా అనేది మనకే తెలియదు. మరి ప్రభుత్వాలు ఇంకా ఏం చేస్తాయి? ఇలా ఎప్పుడో ఒకటి అరాకొర అరాకొర కాకుండా ఇంకా దీంట్లో జైంట్స్ అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా పెద్ద పెద్ద తలకాయలు ఉన్నాయి ఈ కల్తీ వ్యాపారం చేసేటువంటి వాళ్ళు. ఈ కుళ్ళిపోయిన మాంసం, జంతు కళేబరాలు ఇవి ఉంటాయి చూసారా, వాటి ఎముకలు, వీటి నుంచి చివరికి వీటి నుంచి వాటిని ఉడకబెట్టి ఏదో ప్రాసెస్ చేస్తారు. ఆయిల్స్ తీసి ఆ ఆయిల్ని మనకు కలిపేస్తున్నారు. హోటల్ వాళ్ళు నిజంగానే ఫ్రెష్గా తీసుకొచ్చినటువంటి ఆయిల్ ఏ వాడుతున్నారు, రిఫైన్డ్ ఆయిల్ ఏది వాడుతున్నారు అనేది ఎవరికి తెలియదు. కిచెన్లోకి మనం వెళ్ళి చూసుకోవడానికి పర్మిషన్స్ ఉండవు, పేరుకి చెప్తారు. అందులో కూడా కెమికల్సే. అందుకు కాదా మనకు అనారోగ్యం వచ్చేది? అందుకు కాదా కరోనా లాంటిది మన మీద అంత బలంగా పనిచేసింది?
మన ఇమ్యూనిటీ ఏంటి? మన భారతదేశంలో సాంప్రదాయబద్ధంగా మనకున్నటువంటి దినుసులు ఇవన్నీ మనం చిన్నప్పటి నుంచి తిన్నవాళ్ళకి చాలామంది వ్యాక్సిన్ ఇప్పటికీ వేయించుకోలేదు చాలామంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఉన్నటువంటి ఆహారపు అలవాట్లు, ఇంట్లోని తినడం ఇవన్నీ చేసి. కానీ ఇప్పుడు ఇంటికి తీసుకెళ్ళేటువంటి వాటికి కూడా ఆఖరికి ఇలాగా కల్తీ జరుగుతున్నాయి. కారప్పొడి కల్తీ, పాలపొడి కల్తీ, అన్నిట్లోనూ కల్తీ. అంటే విషాన్ని తిని బతకాలా మనం? ఇచ్చేది జంతువులు కాదు మనకి. జంతువులు ఏం తయారు చేయట్లేదు, మన మనుషులే, మనతో పాటు సమాజంలో బతుకుతున్నటువంటి మనుషులే చేసి మనకిస్తున్నారు. మనం వాళ్ళని నమ్మి మనం వాళ్ళు తింటున్నాం, జీవితాలను నాశనం చేసుకుంటున్నాం. ఎన్నాళ్ళు ఇది ఈ కల్తీ? దీని మీద ప్రభుత్వాలు కఠినంగా శిక్షలేం వేయవా? చర్యలు తీసుకోవా? ఇంకెన్నాళ్ళు? ప్రజలు ఎప్పుడు ఇంకా ప్రశ్నించేది? ప్రశ్నించినా వాళ్ళు ఏం చేయలేరు అనే అభిప్రాయం ప్రజలకు వచ్చేసే వరకు కూడానా? ఏం చెప్పాలి దీని మీద? ఇంకా ఇప్పటికైనా చట్టాలు చాలా కఠినంగా ఉండాలి వీటి మీద. ఎటువంటి శిక్ష అయినా వీళ్ళకి వెయ్యాల్సిందే, కఠినమైనటువంటి శిక్ష. వాళ్ళు వీళ్ళు అని చూడడానికి లేదు. కులం, మతం, ప్రాంతం ఏది పట్టించుకోవడానికి వీల్లేదు. ఇటువంటి పని చేసిన వాళ్ళు ఎవరైనా సరే క్యాపిటల్ పనిష్మెంట్ ఉండి తీరాల్సిందే అనేది ఒక అభిప్రాయం. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.